పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భారత్ పాక్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో భారత త్రివిధ దళాలు, సైన్యం, వైమానిక దళం, నావికా దళం ఎల్ఓసితో పాటు వ్యూహాత్మక ప్రాంతాల్లో తమ సన్నద్ధతను మరింత బలోపేతం చేశాయి. రక్షణ వర్గాల సమాచారం ప్రకారం ఈ సున్నితమైన భద్రతా పరిస్థితుల్లో భారత సాయుధ బలగాలు అత్యంత అప్రమత్తంగా ఉంటూ ఆయుధాలకు, వ్యూహాలకు పదును పెడుతున్నాయి. పహల్గాంలో ఉగ్రవాదులు పాల్పడ్డ దాడితో పాకిస్తాన్పై భారత సైన్యం ఎలా ప్రతీకారం తీర్చుకోనుందనే ఉత్కంఠ అందరిలో కనిపిస్తోంది. గత 10 ఏళ్లలో ఇటువంటి ఉగ్రదాడులు జరిగిన తర్వాత భారత సైన్యం ధీటుగా స్పందించింది. ప్రణాళికాబద్ధంగా పాక్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసింది. ఈసారి కూడా భారత్ దాడి చేయాలనుకుంటే మన సైన్యం ముందు కొన్ని ఆప్షన్లున్నాయి. ఈ కింది ఆప్షన్లలో ఏదైనా ఒకదాన్ని భారత్ ఉపయోగించుకోవచ్చు. రాఫెల్ మిరాజ్ 2000తో దాడులు. ఫ్రాన్స్ నుంచి భారత్ కొనుగోలు చేసిన రాఫెల్ యుద్ధ విమానాలను వాడుతూ పాక్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత్ దాడులు చేయొచ్చు. పాక్ సైన్యం అడ్డం వస్తే ఆ దేశ సైనిక కార్యాలయాలపై కూడా దాడులు చేసే అవకాశం ఉంది. అలాగే మిరాజ్ 2000 యుద్ధ విమానాలను కూడా భారత్ వీటి కోసం వాడొచ్చు. గతంలో బాలాకోట్పై దాడి జరిపిన తర్వాత భారత్కు కొన్ని సమస్యలు వచ్చాయి. అటువంటి సమస్యలు మళ్లీ రాకుండా భారత్ ప్రణాళికలు వేసుకునే అవకాశం ఉంది. రాఫెల్ మిరాజ్ 2000 యుద్ధ విమానాలకు శత్రు దేశాల రక్షణ వలయాన్ని సైతం ఛేదించే శక్తి ఉంటుంది. అయితే ఈ రీతిలో దాడులు చేస్తే భారత్కు అంతర్జాతీయంగా కొంత ఒత్తిడి ఎదురయ్యే ఛాన్స్ ఉంది. వీటిని ఎదుర్కొనేందుకు కూడా భారత్ రెడీగా ఉండాలి. భారత నియంత్రణ రేఖను దాటి దాడులు చేయటం. పహల్గాం ఉగ్ర దాడి తర్వాత భారత్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. దీంతో సిమ్లా ఒప్పందాన్ని పాక్ పక్కన పెడుతున్నట్లు చెప్పింది. సిమ్లా ఒప్పందం ప్రకారం మూడో దేశం జోక్యం లేకుండా భారత్ పాకిస్తాన్ ద్వైపాక్షిక చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి. అలాగే జమ్మూ కాశ్మీర్లో కాల్పుల విరమణ లైన్ గా నియంత్రణ రేఖను సిమ్లా ఒప్పందం కింద పునర్నిర్వచించారు. ఇప్పుడు ఆ ఒప్పందాన్ని రద్దు చేయడంతో నియంత్రణ రేఖను పాక్ గుర్తించినట్లవుతుంది. కాబట్టి భారత్ మరింత వేగంగా సైనిక ఆపరేషన్లు చేపట్టే ఛాన్స్ ఉంది. ఇటీవల ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ పలుసార్లు ఒప్పందనల ఉల్లంఘనలకు పాల్పడింది. పాక్ అటువంటి పనులు చేసింది కాబట్టి ఈ కారణాలను చూపుతూ ఉగ్రవాదుల శిబిరాలే టార్గెట్ గా భారత్ ఆపరేషన్లు చేపట్టింది. అక్కడికి చొచ్చుకొని వెళ్లి దాడులు జరపాలంటే అక్కడ ఉండే భౌగోళిక పరిస్థితులను తట్టుకొని భారత దళాలు తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. అంతేగాక ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో పాకిస్తాన్ దళాలు సిద్ధంగా ఉన్నాయి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల భరతం పట్టడానికి భారత్ సర్జికల్ స్ట్రైక్ చేసే అవకాశం ఉంది. ఇందుకోసం ప్రణాళికలు పక్కాగా వేసుకోవాలి. భారత్ సర్జికల్ స్ట్రైక్ చేసే అవకాశం ఉండటంతో పాకిస్తాన్ ఇప్పటికే అప్రమత్తంగా ఉంది. దీంతో భారత్ గతంలో కంటే మరింత ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాల్సి ఉంటుంది.
రియల్ టైం ఇంటెలిజెన్స్ ను బాగా వాడుకునే అవకాశం ఉంది. పాక్లోని టార్గెట్లను ఛేదించడానికి భారత్ శతఘ్నులు, స్కైప్ గన్స్ ను భారీగా వాడే అవకాశం ఉంది. భారీ మోటార్లను సైతం ఉపయోగించొచ్చు. నియంత్రణ రేఖ వద్ద శత్రు స్థావరాలను ధ్వంసం చేయొచ్చు. అయితే పై మూడు ఆప్షన్లను అమలు చేస్తే జరిగే ఎంతటి విధ్వంసాన్ని మాత్రం ఆ నాలుగో ఆప్షన్ సృష్టించలేదు. చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ నాయకత్వంలో త్రివిధ దళాలు సమగ్ర వ్యూహంతో కలిసి పనిచేస్తున్నాయి. రా, ఎన్ఐఏ, ఐబీ, ఎన్టీఆర్ఓ వంటి ఏజెన్సీలతో సమన్వయం ద్వారా ఖచ్చితమైన నిఘా సమాచారం అందుతోంది. డిఆర్డీఓ ఉపగ్రహ చిత్రాలు నిజ సమయ నిఘా సామర్థ్యాలను పెంచుతున్నాయి. నావికాదళం, రా, కోస్ట్ గార్డ్ సముద్ర నిఘా సమాచారాన్ని పంచుకుంటున్నాయి. భారత త్రివిధ దళాల సమన్వయ సన్నద్ధత భారత్ ఏ సవాలైనా ఎదుర్కొనేందుకు పూర్తిగా సిద్ధంగా ఉందని స్పష్టం చేస్తోంది. పాకిస్తాన్ నుంచి ఏదైనా రెచ్చగొట్టే చర్య జరిగితే భారత్ దానికి దీటుగా గతానికంటే భయంకరంగా ఎదురుదాడికి సిద్ధంగా ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.